ఒకసారి అక్బర్ మహారాజు ఉంగరం పోయింది. కోట మొత్తం వెతికినా కనిపించలేదు. అప్పుడు అక్బర్ బీర్బల్ని దర్బారుకు పిలిపించి, బీర్బల్, నా ఉంగరం కనిపించడం లేదు. సేవకులు కోటంతా వెతికారు, అయినా దొరకలేదు. ఎవరో దొంగిలించారని నా అనుమానం. దొంగిలించిన వాళ్ళు మన సభలోనే ఎవరో అయ్యుండాలి. వాళ్ళు ఎవరో కనిపెట్టగలవా అని అడిగాడు. బీర్బల్ ఒక నిమిషం ఆలోచించాడు. ఇది చాలా సులువైన పని మహారాజా. దొంగలించిన మనిషి గడ్డంలో ఒక బియ్యం గింజ ఉంటుంది. అందరి గడ్డాలు పరీక్షిస్తే దొంగ ఎవరో ఇట్టే కనిపెట్టచ్చు అని అన్నాడు. వెంటనే సభలో ఒక వ్యక్తి తన గడ్డం తడుముకున్నాడు. ఇది చూసిన బీర్బల్ వెంటనే దొంగను పట్టించాడు. అక్బర్ చాలా ఆశ్చర్యపోయాడు. బీర్బల్, నీకెలా తెలిసింది దొంగ గడ్డంలో బియ్యం గింజ ఉందని అని అడిగాడు. మహారాజా, తప్పు చేసిన మనిషి మనస్సాక్షి ఎప్పుడూ భయపడుతూ ఉంటుంది. దొంగతనం చెయ్యని వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళని చూస్తూ ఉంటే తప్పు చేసిన వాడు తన గడ్డం భయంతో తడుముకున్నాడు అని బీర్బల్ వివరించాడు. ఇలా బీర్బల్ మరొకసారి తన సమయస్ఫూర్తిని, తెలివితేటల్ని ప్రదర్శించాడు. Thank you. Follow for more video.